అమ్మ, ఈ మధ్యకాలంలో ఎవరు ఎటువంటి నియమాలు కానీ ఇటువంటివి చాలామంది పాటించట్లేదు. ఎవరో వందలో ఒక నలభై శాతం యాభై శాతం మంది మాత్రమే ఈ పూర్వం నుంచి వచ్చినటువంటి ఆచారాలను కానీ నియమాలను కానీ పాటిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు తెలిసిన నా సరౌండింగ్స్లోనే చూసుకుంటే ఇప్పుడు చావుకు వెళ్ళొచ్చిన వాళ్ళు ఉంటారు. చాలామంది ఏం చేస్తారు, ఏ వస్తువు ఏం తాకకుండా స్నానం చేసి వస్తారు, లేదా వాళ్ళకు వీలైన వరకు చూసుకొని మళ్ళీ ఒకసారి వెళ్ళి గంగ స్నానం చేసి వచ్చి మళ్ళీ ఇల్లు మొత్తం గంగా నీళ్ళతోని చల్లుకుంటూ ఉంటారు. అది కొంతమంది. కొంతమంది ఏమో నార్మల్గానే ఉంటారు. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే చాలామంది చేస్తున్నారంటే చావుకి వెళ్ళొచ్చినా సరే బయట కూడా కాళ్ళు జస్ట్ బయట కాళ్ళు ఒకటి కడుక్కొని ఇంట్లోకి వచ్చి కూర్చుంటున్నారు. ఆ విధంగా చేయటం మంచిదంటారా అమ్మ?
ఏది పెద్దలు చెప్పిందైనా కూడా అది ఆచరించకపోతే మంచిది కాదు.
ఓకే.
ఎందుకు పెట్టారు? ఎవరినైనా మనం కాలం చేస్తే అక్కడికి వెడితే మనం ఇంటికి వచ్చి స్నానం చెయ్యాలి. అదే అయిన వాళ్ళు దగ్గర వాళ్ళు అనుకోండి, అక్కడే చేస్తాం, బట్టలు తీసుకెళ్తాం, అక్కడే చేస్తాం, అక్కడే చెయ్యాలి.
అవును.
తర్వాత వాళ్ళు ఒక భోజనం పెడతారు. దగ్గర వాళ్ళైతే తప్పకుండా ఆ భోజనం తిని రావాలి. దగ్గర వాళ్ళైతే అల్లుళ్ళు, కూతుళ్ళు, ఎవరైనా ఇంకా దగ్గర బంధువులు ఉంటే కనుక చాలామంది స్నానం చేసేసి ఇంటికి వచ్చేస్తారు. కాదమ్మా, వాళ్ళు ఆ రోజున అదంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత వంట చేసి పెడతారు. మరీ దగ్గరగా ఉన్న వాళ్ళు ఆ భోజనం తప్పకుండా తిని రావాలి, కానీ తినకుండా కూడా రాకూడదు. ఇది చాలామందికి తెలియదు ఆ విషయం. తినాలి. కాబట్టి అక్కడ కుదిరిన వాళ్ళు స్నానం చేయటం, ఇంకా బయట ఎవరైనా స్నేహితులు ఇలా ఉంటారు కదమ్మా, అట్లాంటి వాళ్ళు తప్పకుండా ఇంటికి వచ్చి స్నానం చెయ్యాలి. స్నానం చెయ్యాలంటే చెయ్యాలి అంతవరకే. ఒక ఎందుకంటే అక్కడి నుంచి ఏదైనా క్రిమికీటకాదులు కానీ ఏమన్నా ఉన్నా కానీ ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే ఈ ఈ మంత్రాల ద్వారా కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, లేనిదే చేయరు కదా. కాబట్టి స్నానం చేయటం అనేది మనకి పెద్దల నుంచి వచ్చిన ఆచారం కాబట్టి ఈ ఆచారాన్ని తప్పకుండా మనం బయటే ఆ బట్టలన్నీ తడుపుకుని స్నానం చేసి ఇంట్లోకి రావటం అనేది మంచి పద్ధతి.
ఓకే.
దానివల్ల వచ్చే నష్టమేమీ లేదు.
ఓకే.
మీకు స్నానం చేయటం వల్ల నష్టమేమీ లేదు, దానివల్ల మీకు మంచి.
ఏం లేదు. అవును.
స్నానం చేసి రండి, మంచే కదా జరిగేది. ఒకవేళ ఏదన్నా కీడు ఉందనుకోండి మీకు వస్తుంది, అది మంచిది కాదు కదా.
అంటే ఏమైనా దొ అవును. అవును.
మరి ఎందుకు అంత నెత్తి మీద దాకా తీసుకొచ్చుకోవటం మీరు?
అవును.
కాబట్టి స్నానం తప్పకుండా చేసి రండి, మంచి మంచి పని చేయండి.
ఓకే.